కుమార్ రామ్ దేవ్. ఇక్కడ మా టీం మెంబర్స్ అందరూ కూడా Association of Educators and Innovators అనే ఒక ఆర్గనైజేషన్ తరపున ఒక ఈవెంట్, అంటే ఏప్రిల్ 14న ఆనం కళా కేంద్రంలో ఒక ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము. బేసికల్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఈ Association of Educators and Innovators అనేది రీసెంట్గా స్టార్ట్ చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నగరంలో ఉన్న వివిధ రకాలుగా విద్యారంగ సంస్థల్లో ఉన్న వాళ్ళు, బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళు వాళ్ళని, అలాగే ఇన్నోవేషన్ అంటే సాంకేతికంగా కానీ సైంటిఫిక్గా ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక గ్రూప్ కింద చేసి, వీళ్ళ ద్వారా నగరంలో ఉన్న యువతకి, అంటే స్టూడెంట్లు, విద్యార్థులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లేటెస్ట్ టెక్నాలజీ, అంటే ఇప్పుడు బయట ప్రపంచం మొత్తం కూడా కొత్త కొత్త టెక్నాలజీస్తో నిండిపోయి ఉంది. ఆ టెక్నాలజీస్ మారుమూల ప్రాంతాలకు వెళ్ళడానికి చాలా లేట్ అయిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ టెక్నాలజీని మనం అత్యంత వేగంగా అలాగే అత్యంత సులువుగా తీసుకురావాలి అని అంటే మన గురించి తెలిసిన మన మనుషులు ఉంటేనే మనం అది ఈజీగా చేయగలం. అందుకోసం అని చెప్పి గ్రూప్ ఫామ్ చేసాం. ప్రస్తుతానికి 10-15 మందితో స్టార్ట్ చేసాం. ఈ గ్రూప్ తరఫున మేము చేస్తున్న ఒక ఈవెంట్ ఏంటంటే ఎడెక్స్ సమ్మిట్ అని ఒక ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్ అండి. బేసికల్గా ఇది ఏమవుతుందంటే, ఈ నార్మల్గా ఎడ్యుకేషనల్ కాన్ఫరెన్స్, ఎడ్యుకేషనల్ ఫెయిర్స్ చాలా జరుగుతున్నాయి. కానీ మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సైంటిస్టుని, కొంతమంది సైంటిస్టుని, అలాగే ఏఐ పరంగా ఏఐలో ఎక్స్పర్ట్స్ని, అలాగే సైంటిఫిక్గా ఉన్న వాళ్ళు అంటే డిఆర్డిఓ నుంచి కానీ కొంతమంది స్పీకర్స్ని, అలాగే ఐఐటి నుంచి కొంతమంది వర్క్ చేస్తున్న వాళ్ళు, కొంతమంది స్పీకర్స్ని తీసుకొచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడించి మన నగరంలో ఉన్న స్టూడెంట్స్ అంటే గ్రేడ్ 8 నుంచి డిగ్రీ అయిన వరకు అందరినీ కూడా వివిధ స్పీకర్ సెషన్ ద్వారా అరేంజ్ చేసి వాళ్ళందరితో కూడా ఇంటరాక్షన్ అరేంజ్ చేయడం అనేది మన ముఖ్య పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, నగరంలో ఉన్న ఎవరైతే ఎడ్యుకేటర్స్, ఇన్నోవేటర్స్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక కామన్ ప్లేస్ క్రియేట్ చేసి వీళ్ళందరినీ ఒకరితో ఒకరు పరిచయం చేయడం వల్ల ఒకరికొకరు పరిచయం అవి నెక్స్ట్ లెవెల్లో మనం ఏం చేయగలం అంటే సిటీలో ఎడ్యుకేషన్ కానీ లేదా ఇన్నోవేషన్ కానీ మరింత ముందుకు ఎలా తీసుకెళ్ళాలన్న దాని మీద ఒక డిస్కషన్ పాయింట్ క్రియేట్ చేయడం అనేది ఇంకొక పాయింట్. దీంతో పాటు మూడోది ఏంటంటే, మనం ఈ కార్యక్రమానికి బయట నుంచి పెద్ద పెద్ద పేరున్న ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలని, అంటే అవి ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అవ్వచ్చు లేదా నేషనల్ లెవెల్లో ఎడ్యుకేషన్ సెంటర్స్ అవ్వచ్చు, వాటి అటువంటి కాలేజెస్ ని మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ ఇన్వైట్ చేస్తున్నాం. ఇన్వైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే, వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు అని ఒక అవగాహన వాళ్ళు పెంచుకోగలిగితే, మన వాళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళి జాయిన్ అవ్వడం కంటే అక్కడ వాళ్ళు ఎక్కడంటే ఇక్కడే ఒక ఆఫీస్ కానీ ఒక కాలేజీ కానీ ఓపెన్ చేసే అవకాశం వాళ్ళకి ఇవ్వడం కోసం. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు ఎప్పుడు చూస్తారంటే పొటెన్షియల్ ఉన్న చోట వాళ్ళు కొత్త ఆఫీసులు కానీ కొత్త సెంటర్లు కానీ కొత్త బ్రాంచ్లు స్టార్ట్ చేయడానికి ఎప్పుడు ముందుంటారు. కానీ వాళ్ళకి అవకాశం ఉందని చెప్పి వాళ్ళు లేరు. అంటే మీరు ఇక్కడికి వస్తే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు రాజమండ్రిలో, ప్రతి సంవత్సరం కూడా 10,000 మంది గ్రాడ్యుయేట్స్ పైన గ్రాడ్యుయేట్స్ ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళిపోతున్నారండి, హైదరాబాద్, బెంగళూరు, రకరకాల నగరాలు. అలాగే గ్రాడ్యుయేట్ చదువుదాం అనుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదువుతున్న కూడా అంతమంది ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా బయటకు వెళ్ళడానికి కారణం ఏంటంటే సరైన విద్యా అవకాశాలు, ఇంకా మంచి ఉన్నత విద్యా అవకాశాలు దొరుకుతాయేమో అని. కానీ అదే అటువంటి విద్యా అవకాశాలు ప్రొవైడ్ చేసే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళే మనం రాజమండ్రి తీసుకురాగలిగితే ఈ రకంగా మనకి విద్యారంగంలో ఉపాధి పెరుగుతుంది. అట్ the same time ఆ స్టూడెంట్స్ కూడా లోకల్ గా ఉండి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ ఈ సెగ్మెంట్ లో మనం ఏం చేసామంటే మూడు మూడు సెగ్మెంట్స్ తీసుకున్నాం. ఒకటి ఏంటంటే స్కూల్ లెవెల్. స్కూల్ లెవెల్ అంటే 8th, 9th, 10th. వీళ్ళకి ఏంటంటే స్కూల్ లెవెల్లో లేటెస్ట్ టెక్నాలజీ ఎలా అర్థం చేసుకోవాలి అనే దాని మీద అవగాహన కల్పించడం. రెండోది ఇంటర్మీడియట్. ఇంటర్మీడియట్ లెవెల్లో చాలా మందికి ఏంటంటే ఏ ఇంజనీరింగ్ ఎలా వెళ్ళాలి, ఏ ఇంజనీరింగ్ గ్రూప్ లోకి వెళ్ళాలి, ఏ కెరీర్ ఎన్నుకోవాలి అనే దాని మీద కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. దాని మీద ఒక డిస్కషన్ పాయింట్. మూడోది ఏంటంటే గ్రాడ్యుయేషన్ లెవెల్. గ్రాడ్యుయేషన్ లెవెల్ ఏంటంటే ముఖ్యంగా అందరి ఉద్దేశం ఏంటంటే మనం జాబ్ ఎలా సంపాదించాలన్న దాని మీద దృష్టి ఉంటుంది. కానీ చెప్పేవాళ్ళు లేరు ఎవరికి కూడా. వీళ్ళకి అంటే ఏ ఏరియాలో వెళ్తే జాబ్ వస్తుందని తెలియదు. అందరూ కూడా గుంపు దత్తత ఇంజనీరింగ్ వెళ్ళిపోతే వస్తుంది అనుకుంటున్నారు. కానీ ఇంజనీరింగ్ లో కాంపిటీషన్ పెరిగిపోతుంది. కానీ చాలా ఏరియాలో ఇంకా ఓపెన్ పొజిషన్ చాలా ఉన్నాయి. అంటే మనుషులు దొరకలేని ఏరియాస్, స్కిల్ పవర్ దొరకలేని ఏరియాస్ చాలా ఉన్నాయి. దీని మీద అవగాహన లేకపోవడం వల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ కూడా మన పక్కింటి వాళ్ళు, మన ఎదురింటి వాళ్ళు పలానా ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు, నువ్వు అందులో జాయిన్ అయ్యావు, ఆ కాలేజీలో జాయిన్ అయ్యారు, నువ్వు అందులో జాయిన్ అయ్యావు అనే ఒక ఉద్దేశంతో అందరూ కలిసి ఒకే దాని మీద వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే 1,00,000 మంది జాయిన్ అవుతుంటే ఒక 10,000 మందికి కూడా జాబ్స్ రావట్లేదు. కానీ మిగతా ఏరియాలో స్కిల్ స్కేర్సిటీ అలాగే ఉండిపోయింది. సో ఈ అవగాహన కల్పించడం అనేది చాలా ముఖ్యం, ముఖ్యంగా పేరెంట్స్ కూడా. అలాగే ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ కెరీర్ లో నిలబడాలంటే ప్రతి ఒక్కరు ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరమే లేదండి. అది ప్రతి ఒక్కరు ఐఐటిలో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. దానికంటే ఐఐటి సంపాదిస్తున్న వాళ్ళకంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు నార్మల్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఐఐటిలో సంపాదించిన, అలాగే ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళకంటే ఎక్కువ రెస్పెక్టబుల్ పొజిషన్ లో ఉన్న డిగ్రీ పర్సన్స్ ఉన్నారు. కాకపోతే దీని అంతటికీ ముఖ్యం ఏంటంటే మనకు అవగాహన. ఆ అవగాహన కల్పించడం అనేది సిటీలో స్టూడెంట్ లెవెల్ నుంచి పేరెంట్స్ అవగాహన కల్పించడం అనేది ముఖ్యంగా మనం ఒక 8 to 9 speaker sessions అండి. అంటే ఫస్ట్ టైం ఇన్ రాజమండ్రి ఇది స్టేట్ లెవెల్ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం అండి. అంటే ఈ 10 మంది స్పీకర్ సెషన్స్ తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా నేషనల్ లెవెల్లో పేరున్న వాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో 20 నిమిషాల నుంచి ఒక అరగంట మన పిల్లలకి పరిచయం ఏర్పాటు చేసి తర్వాత వాళ్ళతో డౌట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు సెపరేట్ గా అరేంజ్ చేసేటట్టు మనం ప్లాన్ చేసాం. దానివల్ల మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక 5-6 సెషన్స్ విడివిడిగా జరుగుతాయి. ప్రతి సెషన్ లోనే ఒక 1000 మంది దాకా అటెండ్ అవుతారు. అంటే 5,000 నుంచి 7,000 మంది దాకా అటెండ్ అయ్యేటట్టు మనం ప్లాన్ చేసుకున్నాం. అంటే ఏ పేరెంట్స్ అయినా సరే ఎవరైనా వచ్చినా కానీ 2-3 గంటల కంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండేది కాదు. దాంతో పాటు మనం ఒక ఏదైతే మన ఎక్స్పోని అరేంజ్ చేసాం. ఈ ఎక్స్పోలో ఏం చేస్తున్నాం అంటే కాలేజెస్ ని డైరెక్ట్ గా ఇన్వైట్ చేసి ప్రతి కాలేజీకి ఒక ఎక్స్పో స్టాల్ ఇస్తున్నాం. వాళ్ళని మనం ఏమంటున్నాం అంటే స్పాట్ అడ్మిషన్స్, స్పాట్ స్కాలర్షిప్స్ కూడా అనౌన్స్ చేయమని చెప్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే పేరెంట్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇంత మార్క్స్ ఉన్నాయని తెలిస్తే, అక్కడ వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్ వివరాలు కూడా తెలిస్తే, ఈ రెండు మ్యాచ్ అయితే అక్కడే స్పాట్ అడ్మిషన్ తీసుకోవచ్చు. అంటే ఎక్కడెక్కడికో వెళ్ళి బెంగళూరు నుంచి హైదరాబాద్ అక్కడ వెయిట్ చేసి తల్లిదండ్రులు శ్రమ పడకుండా ఇక్కడే మనకు ఆ స్పాట్ అడ్మిషన్ వస్తుంది. అలాగే ఇంకో సమస్య ఏంటంటే మన ఉద్దేశం రాజమండ్రి ఒకటే కాదండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా కలపడం. గ్రామాల్లో చాలా మందికి ఎటువంటి స్కాలర్షిప్స్ కానీ ఎటువంటి అవకాశం అనేది తెలియట్లేదు. ఈ అవకాశాలను కూడా మనం పరిచయం చేయడం వల్ల ఏమవుతుందంటే, చాలా మంది ఎడ్యుకేట్ అంటే నాలెడ్జ్ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో, స్కోరింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మంచి మంచి స్కాలర్షిప్స్ ఉన్నాయి. ఈవెన్ 100% స్కాలర్షిప్ వచ్చే కాలేజీలు ఉన్నాయి. కానీ చాలా మంది పిల్లలకి తెలియదు. ఇటువంటి విషయాలు తెలుసుకోవాలి అని అంటే ఎవరో ఒకరు చెప్పాలి. చెప్పాలి అని అంటే ఆ చెప్పే వాళ్ళు ఉన్నారన్న విషయం కూడా మనం తెలుసుకోవాలి. దాన్ని మనం ఇక్కడ తీసుకొచ్చి మనం కనెక్ట్ చేస్తున్నాం. అందువల్ల ఈ స్టాల్స్ లో చాలా మంది స్పాట్ అడ్మిషన్స్ అందుబాటులో ఉంటాయి. అలాగే టెక్నాలజీ కంపెనీస్ అంటే ఒక కెరీర్ పరంగా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎటువంటి కెరీర్ చేయాలి అన్న దాని మీద చాలా మంది ప్రతిసారి, ఈవెన్ మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే మీరు హైదరాబాద్ పంపించాలా, బెంగళూరు పంపించాలంటే, నేను కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ రన్ చేస్తున్నాను. నేను పంపించాలని రకరకాల ఆలోచనలతో బయటకు పంపిస్తాము. ఒక 5-6 నెలలు అక్కడ హైదరాబాద్ నగరాల్లో 10,000 20,000 ఖర్చు పెట్టించి నెలకు 1 లక్ష రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు. ప్రతి మధ్యతరగతి పేరెంట్ కూడా ఎంత లేదన్నా ఒక స్టూడెంట్ మీద 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఉద్యోగం రాకపోతే తిరిగి వచ్చేస్తున్నారు. అలా ఓ 10,000 మంది వెళ్తే ఏమవుతుందంటే 100 కోట్ల రూపాయలు నగరం నుంచి వెళ్ళిపోతుంది బయటికి. ఈ 100 కోట్ల రూపాయలు మనం తెలుసో తెలియకో ఈ మన జాబ్స్ కోసం పంపించే పిల్లల ద్వారా మనం 100 కోట్ల రూపాయలు నగరంలో ఉన్న డబ్బులు తీసుకెళ్లి బయట పంచి పెడుతున్నాం. అదే ఇన్స్టిట్యూషన్స్ మనం ఇక్కడ తీసుకొచ్చి పెట్టగలిగితే, ఒక లెర్నింగ్ సెంటర్ కానీ, లెర్నింగ్ స్ట్రీట్ కానీ, లెర్నింగ్ హబ్ కానీ పెట్టగలిగితే, ఇక్కడే మనం ట్రైనింగ్స్ ఇవ్వగలిగితే, ఇక్కడే వాటి వలన ఒక 1000 మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. దాంతోపాటు మన పిల్లలు మన దగ్గర ఉండి నేర్చుకుంటారు. ఇక్కడ నేర్చుకునే పిల్లలు ఇక్కడ సొసైటీకి కంట్రిబ్యూట్ చేయడానికి కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. ఇది చేయాలి అని అంటే రాజమండ్రి ఒక ఎడ్యుకేషనల్ హబ్ కింద ఉండాల్సిన పొటెన్షియల్ ఉంది అని చెప్పి అందరికీ పరిచయం చేయాలి. ఆ పరిచయం చేయడం కోసం అని చెప్పి మేము ఇప్పుడు అందరూ మమ్మల్ని రిస్క్ అన్నా కూడా ఒక స్టేట్ లెవెల్ ఈవెంట్ ముందుకు తీసుకెళ్లి, దీన్ని స్టేట్ లెవెల్లో మన రాజమండ్రిలో మనకు ఒక కెపాసిటీ ఉంది, స్టేట్ లెవెల్ ఈవెంట్ కండక్ట్ చేసే కెపాసిటీ ఉందని పరిచయం చేసే ఉద్దేశంతో మేము, అంటే నాతో పాటు ఇప్పుడు let educate నుంచి మన తేజ గారు ఉన్నారు. అలాగే లెర్నింగ్ స్పిరల్ నుంచి సత్యకృష్ణ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఎంతూజియాటిక్ అంటే ప్యాషనేట్ గా బయట పనిచేసి, అంటే నేను ఓవరాల్ గా నేను ఒక 15 సంవత్సరాలు బయట ఎన్ఆర్ఐ అండి. ఎన్ఆర్ఐ వచ్చి రాజమండ్రి వచ్చి రకరకాల సంస్థలు అంటే టెడ్లాన్స్ IT solutions కానీ, ఐగురుకులు కానీ, ఎడ్జువన్ కానీ రకరకాల కంపెనీలు హ్యాండిల్ చేస్తున్నాను. ఐగురుకులు అనేది వన్ ఆఫ్ the training. అలాగే ఈయన కూడా చాలా మంది కెరీర్ పరంగా చాలా మంది గైడ్ చేసి స్కూల్స్ లో, కాలేజెస్ లో అరేంజ్ చేయడంలో చాలా మంచి ఎక్స్పర్టైజ్ ఉంది. ఈయన సత్యకృష్ణ గారు బయట మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఈయన కూడా ఏఐ రోబోటిక్స్ లో రాజమండ్రిలో బెంగళూరు, చెన్నై, అలాగే హైదరాబాద్ తో సమానంగా పిల్లలకి ఏఐ రోబోటిక్స్ లో ఉండే నాలెడ్జ్ ఇవ్వడానికి ఈయన దగ్గర ఎక్విప్మెంట్ కానీ ఈయన దగ్గర నాలెడ్జ్ కానీ ఉంది. అలాగే మాతో పాటు ఇంకొక 10-15 మంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఒక ప్యాషన్ తో రాజమండ్రిలో ఉన్న పిల్లలు ఎనీ మెట్రో సిటీస్ సమానంగా నాలెడ్జ్ఫుల్ గా మార్చాలని ఒక ప్యాషన్ తో మనం ఇక్కడికి వచ్చి మేము చేయాల్సిన పని మేము చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని మనం చేస్తున్న పనిని బయటకు తెలియజేయడానికి ఈ ఎడెక్స్ సమ్మిట్ అనేది ఇక్కడ అరేంజ్ చేసామండి. సో ఒక ప్లాట్ఫామ్ కింద. ఇందులో మీకు స్పెసిఫిక్ గా ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే I help.